సీఎం రేవంత్రెడ్డిపై మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గజ్జెల కాంతం అన్నారు. కేటీఆర్ మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నారని ఆయన ఆరోపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పథకాల పేరుతో స్కామ్లు చేసిందని, రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులో ముంచి కేసీఆర్ కుటుంబం లక్షల కోట్ల ఆస్తులు సంపాందించిందని, వేల ఎకరాల భూములు స్వాహా చేసిందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవినీతి, అక్రమాలు, స్కామ్లు, ఫోన్ ట్యాపింగ్ లపై విచారణ జరుపుతోందని, తమను ఎక్కడ జైలుకు పంపుతారో అనే భయంతో కేటీఆర్ మాట్లాడుతున్నారని అన్నారు. మిగులు రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణను అప్పుల పాలు చేసింది గత ప్రభుత్వం కాదా? అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి నీతి, నిజాయితీగా పాలన చేస్తున్నారని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపర్చడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. రేవంత్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోమని, కేసీఆర్, కేటీఆర్లను ప్రజలు తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు.
నేను ఈ రాష్ట్రం నుంచి తన్ని తరిమే రోజులు దగ్గర పడ్డాయి, అది గుర్తుపెట్టుకో. ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కేటీఆర్ నిన్ను నీ అయ్యను తన్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు దగ్గర పడుతున్నాయి, గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. ఎందుకంటే కేటీఆర్ అనేటోడు మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడు. ఎందుకు మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపిస్తుంది. ఈ విచారణలో కేసీఆర్, కేటీఆర్, కవిత వీళ్ళందరూ స్కాములు చేశారు కదా, ఆ స్కాముల మీద అన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఎక్కడ మమ్మల్ని జైలుకు పంపుతాడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఆ భయంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆ భయం బాగుంది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతుంది. ఇవాళ కరెంటు కొనుగోలు మీద, విద్యుత్ కొనుగోలు మీద విచారణ జరుగుతుంది. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది కాబట్టి భూముల మీద విచారణ జరుగుతుంది. మరి వీళ్ళు చేసిన అన్ని శాఖలలో దోపిడీ మీద విచారణ జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరుగుతుంది. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది కాబట్టి ఈ విచారణలో తేలినాడు ఈ రాష్ట్ర ప్రభుత్వము చట్టపరమైన చర్య తీసుకుంటది, మమ్మల్ని జైలుకు పంపిస్తారు అనే భయం.
రెండో భయం కూడా ఉంది. ఈడీ విచారణ జరిగే ప్రమాదం ఉంది, సిబిఐ విచారణ జరిగే ప్రమాదం ఉంది, మమ్మల్ని తిహార్ జైలుకు కూడా పంపించే ప్రమాదం ఉంది అనే భయంలో ఉన్నారు. మూడోది, మేము ఒక్కసారి జైలుకు పోయినామంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తన్ని తరిమేస్తారేమో అనేది మూడో భయం వాళ్లకు. ఇగో ఇంత భయంతో భయాందోళన గురై మతిస్థిమితం లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించుతున్నాడు. అదేవిధంగా చాతకాకపోతే దిగిపోమ్మని చెప్తున్నాడు కేటీఆర్ అంటాడు. అరే బోషిడికే దిగిపోమ్మని నువ్వు చెప్పడం కాదు, ఈ రాష్ట్రము ఎందుకు దివాలా కోరు తీసింది, ఈ రాష్ట్రము ఎందుకు ఆర్థిక స్థితిగతులు మరి బడ్జెట్లో ఒక రూపాయి లేకుండా చేసిన లెవెలు, ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన గాడిద కొడుకు ఎవడని నేను అడుగుతున్నా. పదేళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి అరవై వేల కోట్లు మిడుగు మిగులు బడ్జెట్. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఇన్ని అప్పులు ఇన్ని అప్పులు కాలే. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇన్ని అప్పులు కాలే. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి అరవై వేల కోట్లు మిగులు బడ్జెట్ ఉండే, అరవై వేల కోట్లు మిగులు బడ్జెట్. అటువంటిది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్లు అప్పు తెలంగాణ ప్రజల మీద మోపిండు. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్. ఇది వాస్తవం కాదా?